Hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ వచ్చేసి నేను ఊరు వెళ్ళిన రోజు కాకుండా నేను మండే వెళ్ళాను కదా, సో ట్యూస్డే రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. సో నాకు ఇది అప్లోడ్ చేయడానికి ఇన్ని రోజులు టైం పట్టింది. సారీ ఏమనుకోకండి, ఎందుకంటే కొంచెం వర్క్ బిజీ వలన నాకు వీడియోస్ చేసుకోవడానికి అస్సలు టైం దొరకట్లేదు. ఈరోజు ఎలా అయినా సరే వీడియో అప్లోడ్ చేయాలి అనేసి ఎంత ఫుల్ వర్క్ ఉన్న వర్క్ను 10 నిమిషాలు పక్కన పెట్టి ఈరోజు నా వీడియో కోసం నేను టైం స్పెండ్ చేశాను అనమాట. నిజంగా చాలా అంటే చాలా మిస్ అవుతున్నాను నేను వీడియోస్ని. సో అందుకనేసి ఎలా అయినా సరే ఎంత ఫుల్ వర్క్ ఉన్నా ఈరోజు వీడియో అయితే అప్లోడ్ చేయాలి అన్న డిసైడ్ అయిపోయాను అనమాట. నా దగ్గర అప్లోడ్ చేయడానికి అయితే రీసెంట్గా ఏమీ లేవు. సో అందుకనేసి ఊరి దగ్గర షూట్ చేసుకున్న వ్లాగ్స్ అండి ఇవన్నీ కూడాను. అవే అప్పుడప్పుడు అప్పుడప్పుడు టైం దొరికినప్పుడు వీలు చూసుకొని మీకోసం పోస్ట్ చేద్దాం అనుకుని షూట్ చేసుకున్న వ్లాగ్స్ అనమాట ఇవన్నీ. సో ఆ వీడియోలోనే ఇదొక వీడియో. నేను ఇంటికి వెళ్తే కంపల్సరీగా మా అమ్మతో ఇష్టంగా చేయించుకొని తినే ఫుడ్లో ఇదొక మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట నాకు. మా అమ్మ కట్టెల పొయ్యి మీద దోశలు వేస్తుంది ఫ్రెండ్స్. అబ్బా ఎంత బాగుంటాయంటే ఎంత అంటే పోతూ ఉంటాయి అనమాట, అంత టేస్టీగా ఉంటాయి. ఈరోజు పక్కా విలేజ్ స్టైల్లో పల్లీల రోటి పచ్చడి అండ్ అలాగే మా అమ్మ చేసిన కట్టెల పొయ్యి మీద దోశ అనమాట. ఎగ్ దోశ వేసిచ్చింది, జన్మ ధన్యమే నాకు, ఇంకా అంత టేస్ట్ ఉండిందనమాట. ఎంతైనా కట్టెల పొయ్యి మీద ఆ టేస్టే వేరు, అసలు రావు ఇంకెక్కడ కూడా. నాకు చాలా బాగా అనిపిస్తాయి అట్లాగా. సో అందుకనేసే మీరు కూడా వీడియో కనుక ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక్క చిన్న లైక్ కొట్టడం అయితే అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే ఫ్రెండ్స్, మీరు కొట్టే లైక్ వలన మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుందన్నమాట. సో అందుకనేసి ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే నాకు వీడియోస్ చేయడానికి అసలు టైం దొరకట్లేదు ఫ్రెండ్స్. అప్పుడప్పుడు ఇలా టైం తీసుకొని వీడియోస్ అప్లోడ్ చేసుకోవాల్సి వస్తుందన్నమాట. ఓకే, ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వడం కంటే కూడా మీరు ఒరిజినల్ వాయిస్తో వీడియో చూస్తే మీకు కూడా చాలా బాగుంటుంది. ఓకే, మన బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా అయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుందన్నమాట. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంకా మన బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఎండు ముక్కలు ప్రాసెస్ కూడా ఇందులో కొంచెం యాడ్ చేశాను, అది ఎండింగ్లో ఉంటుంది చూడండి. ఓకే, పెన్నం ఎక్కువ కాలితే అట్ట రావు, కానీ దోశ మాత్రం టేస్ట్ అయితే బాగుంటుంది ఈ పెన్నం మీద.
కారం ఏ దీంట్లో బాగా ఎంత కాలుతుంది ప్లేట్ ఇది, సిల్వర్ ప్లేట్. అందులో కారం బై ఇలాంటి పని చేయి, ఇది స్టీల్ ప్లేట్లో పెట్టు, దాంట్లో పెట్టు, బాగా కాలుతుంది ప్లేట్ అది. వెయ్యి కారం వెయ్యి వెయ్యి. చాలే. ఏముండర్రా ఇద్దరు. నిన్నే కూర్చుంటలే, నేను పక్కనే కూర్చుంటా. ఇలా వేషాలు చూసి ఒకసారి చెరొక సెల్లు పెట్టుకొని తినుకుంటా ఉండాలి కాలం. దిగవు ఎవరికి. ఇంకా నయ్యాను ఈ మధ్య వరుణ్గాడిని చాలా తగ్గించిన ఫోన్కి. బాయ్. తిను ఇంకా తిను, అప్పలు తిను. సారీ. అరే వర్ణ, వాడు పలకడింగా, వాడు పలకడింగా. హాయ్ అంటే చెప్పు. వాడు దూరుకుంటాడు సెల్లులో, వాడు ఇంకా బయటకు రాడు దాంట్లోంచి. సెల్లులో దూరుకుంటా బయటకు రాము మేము ఇంకా. కారం టేస్ట్ బాగుంది. ఎంత దోశలకు పల్లి కారం దంచితేనే బాగుంటుంది. మంచిగా
అది మిర్చిలు వచ్చే నుజ్జు నుజ్జు అయిపోతుందా?
టేస్ట్ దొరకదు, ఇట్లా బాగుంటుంది.
ఉల్లిగడ్డలు ఉండదు. ఎంతైనా నాటింది నాటిందే, నైస్ తిండి నైస్.
<laughs> దీని టేస్టే వేరు అసలు. కారం మిక్సీ కొడితే అది ఎంతో సప్పటి కారం తిన్నట్టు ఉంటుంది నాకైతే కనుక. కానీ ఏం చేయాలి, ఇష్టము పల్లీల చట్నీ అంటే. మంచి మిక్సీకి వేసేది రెండు రౌండ్లు అట్ట గర్ర గర్ర అనేది తిప్పేది, పక్కన పెట్టుకునేది.
ఎందుకు చిన్న రోలు ఉంటుంది తెచ్చుకో.
ఇక్కడ చూసినారా, ఎండు షియాలు పెట్టుకొని కట్ట పట్టుకొని కాపలా కూర్చున్నాం అనమాట మేము ఇక్కడ. గోటికాడి నక్కల్లాగా కుక్కలు కోళ్ళు కాకులు వచ్చి తినకోకుండా వీటి కోసం మేము కాపలా. కన్ను ఇట్లా రెప్ప మూసి ఇట్లా రెప్ప కొడితే ఏదో ఒకటి వచ్చి ఎత్తుకుపోతుంది ఇక్కడ. సో అందుకనే గుడ్ల గుబ్బలాగా కళ్ళేసుకొని చూసుకుంటూ కూర్చున్నాం. అక్కడేమో తీగ మీద ఉన్నాయి, అయ్యో తీగ మీద ఎండుతున్నాయి అనమాట. ఈ పొద్దున ఎండబెట్టేసినాం, నేను మా నాన్న ఇద్దరం కష్టపడి తీగ కట్టుకొని ఆరబెట్టినాం. ఇక్కడేమో మంచం మీద పెట్టినాం కొన్ని. వీటి కోసం నేను మా నక్షత్ర మా అమ్మ మా వరుణ్ గాడైతే ఒకరు పోతే ఒకరు మార్చి మార్చి కాపలా కూర్చుంటున్నాం.
చియా.
చియ్యా ఏంది మాది?
చియా.
మటన్ అను, మటన్ మటన్ <laughs> మంటం.
పంతం. పంతం.
ఇదొక నత్తి పాప.
అప్పుడే మేకలు ఇంటికి వచ్చినాయి పుర్రలు తాగనికి. నీళ్ళు తాగనికి వచ్చినాయి జీవాలు. మధ్యాహ్నం టైం అవుతుంది, జీవాలకి ఇంకా నీళ్ళ కోసం అని ఇంటికి వచ్చినాయి.